మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor M L V Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ముప్పై వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన phone numbers eight nine triple seven three one two five eight మరియు seven six double nine six double nine four double nine. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
గుంటూరు జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ గా వడ్రాణం హరిబాబు బాధ్యతలు స్వీకరించారు. నగరంపాలెంలోని సొసైటీ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. రైతు బిడ్డ అయిన తనకు ఈ అవకాశం లభించడం సంతోషంగా ఉందని అన్నారు. రైతులకు ఎరువులు, పురుగుల మందులు గిట్టుబాటు ధర కల్పించడానికి కృషి చేస్తానని చెప్పారు. చంద్రబాబు, లోకేష్ తనకు అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తానని అన్నారు.
Thank you అన్న. ఉన్నాయి ఉన్నాయి thank you అన్న. ఆ బుక్ తీసుకురండి తులసిరా. నమస్తే అండి. నమస్తే డాక్టర్ గారు. కానివ్వండి. అందరికీ నమస్కారం. ఈరోజు నేను గుంటూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీకి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులు, యువ నాయకులు, మా అందరికీ మార్గనిర్దేశకులు అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే గుంటూరు జిల్లా శాసనసభ్యులందరికీ, ముఖ్యంగా దొల్లిపాటి నరేంద్ర కుమార్ గారికి పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున రైతులకి సేవ చేసేటటువంటి అవకాశం భగవంతుడు నాకు అవకాశం కల్పించారు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా. రైతు బిడ్డగా రైతులకి ముందు నుంచి సేవ చేయాలనే నా తపనకి ఈ అవకాశం అనేది నాకు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క డిసిఎంఎస్ సంస్థ ఒకటి ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంన స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో చట్టం ఒకటి తయారు చేశారు. ఆ చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము, ఆ చట్టం ప్రకారం నడుస్తా ఉన్నది ఇది. దీనిలో పెద్దలు స్వర్గీయులు జాగర్లమూడి చంద్రమౌళి గారు మొట్టమొదటిసారిగా చైర్మన్గా చేశారు. అలాగే ఆ తర్వాత ఎంతో మంది పెద్దలు ఈ సంస్థకి చైర్మన్గా పనిచేశారు. ఈ సంస్థ ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా విస్తరించి ఉన్నది. దీనికి నూట అరవై ఏడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘాలు ఉన్నాయి దీనికి. అలాగే ఈ సంస్థ ద్వారా రైతులకి ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు సరసమైన ధరలకి ఇవ్వటం అనేది, తగ్గింపు ధరలకి ఇవ్వటం అనేది సంస్థ యొక్క లక్ష్యము. నలభై నాలుగు బ్రాంచ్లు.
Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎయిమ్స్ న్యూఢిల్లీ నుండి ఎంసీహెచ్ డిగ్రీ పొంది విశేష అనుభవం కలిగి కోస్తా జిల్లాలో అధునాతన వైద్య సేవలు అందించిన surgical gastroenterologist doctor Otukuri Suresh గారు. పచ్చకామర్లు, అల్సర్ వ్యాధి, ఆకలి లేకపోవుట, రక్తపు వాంతులు, రక్తపు విరోచనాలు, మలబద్ధకం, గ్యాస్ట్రోస్కోపీ, కొలనోస్కోపీ, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ లో రాళ్లు, లాప్ అపెండిక్స్, అతుకులు సరిచేయుట, కడుపులో బల్ల, పోర్టల్ హైపర్ టెన్షన్, పాన్క్రియాటిక్ వ్యాధులు, లివర్ వ్యాధులకు చికిత్స, జీర్ణకోశ క్యాన్సర్లకు ప్రత్యేక సర్జరీ చేయబడును. డాక్టర్ వి నీలిమ గారిచే చిన్నపిల్లల వ్యాధులు మరియు షుగర్ వ్యాధికి చికిత్స చేయబడును. Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre, Anna Srinivasarao కళ్యాణ మండపం ఎదురు, కొత్తపేట, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి zero eight six three double two one nine four nine two double two one nine four one two.